Hi, hello, welcome to our channel. Uh, thank you for watching Rahul Talks for from England. And ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, please please subscribe my YouTube channel Rahul Talks from England. నేను మీలాంటి ఒక వ్యక్తిని. నర్సింగ్ చేసి ఇండియాలో ఇక్కడికి వచ్చి యూకేలో సెటిల్ అయ్యి ఇక్కడ ఇంగ్లాండ్లో స్టాఫ్ నర్స్, రిజిస్టర్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. ఈ వీడియో కేవలం మన నర్సింగ్ కమ్యూనిటీ వాళ్ళ కోసం. ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. ఈ వీడియో కొద్దిగా లాంగ్ అవ్వచ్చు అనుకుంటున్నాను, బట్ ఇంపార్టెంట్ టాపిక్, యాస్పైర్ అయ్యే టాపిక్, ఇన్స్పైర్ అయ్యే టాపిక్. మన హక్కుల్ని మనం అడగటానికి రైట్స్ మన ఆ, ఇవి కదా మన హక్కులు, మనం ఎందుకు అడగకూడదు అని ఇన్స్పైర్ చేసే టాపిక్ ఇది. అసలు దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటని మున్ముందు వీడియోలో చివరిలో చెప్తాను. Please watch fully. ఇకపోతే నర్సింగ్ అనే వ్యవస్థ మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ పటంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ మూలన వెళ్ళినా, we people are the main heart and soul of the health health వెల్బీయింగ్కి మనం వేసే బేస్మెంట్, మనం వేసే మనం ఇచ్చే సపోర్ట్. దానికి ఎన్ని నోబెల్ ప్రైజ్ అవార్డులు ఇచ్చినా, ఎన్ని భారత రత్నాలు ఇచ్చినా, ఎన్ని పద్మ విభూషణలు ఇచ్చినా వేస్ట్. అంటే I mean, మనం చేసే పనులకి ఇవి సరితూగవు అన్నమాట. నా ఉద్దేశం అది. ఇకపోతే మన నర్సింగ్కి ఫస్ట్ నేను అనుకున్నది, ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో నర్సింగ్కి ఒక గుర్తింపు ఒక గుర్తింపు ఉంది, ఒక వాల్యూ ఉంది, ఒక స్కోప్ ఉంది. ఎందుకు అంటే కోవిడ్ వచ్చిన తర్వాత నర్సెస్ని చూసే విధానం ఒకలాగుంది. నర్సింగ్ కో బిఫోర్ కోవిడ్ నర్సెస్ని చూసే విధానం ఒకలాగుంది. బట్ మన దేశంలో మన కర్మ ఏంటంటే కొంతమంది ఇంకా నర్సెస్ని ఒక పాత తరం నర్సెస్ లాగా చూస్తున్నారు. బట్ అవేర్నెస్ రావాలి. ఒక నర్సింగ్ ఒక నర్స్ చేసే పని, తన గొప్పతనం, అతని గొప్పతనం, అతను తన సాక్రిఫైస్ చేసి మన జీవితాల్లోకి వచ్చేసి మనల్ని హీల్ చేసి, మన ఇంట్లో వాళ్ళు చేయని పనులు కూడా ఒక నర్స్, ఒక నర్సింగ్ చదివిన వ్యక్తి, నర్సింగ్ చదివిన విద్యార్థే చేస్తున్నాడు. బట్ ఎన్ని నోబెల్ ప్రైజులు ఇచ్చినా, అదే చెప్పాను, అవి ఏవి సరితూగవని. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అసలు ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తాను. అసలు ఫ్యూచర్ నర్సింగ్ అసలు ఎవల్యూషన్ ఎలా జరిగింది ఏంటి అనేది. ఒక ఫస్ట్ నర్సింగ్ ఎవల్యూషన్ జరగటానికి గల కారణం ఒక సేవ సేవతో స్టార్ట్ అయింది. I mean, ఒక నీడీ తనకి కావాల్సిన పనుల్ని ఇప్పుడు తన యుద్ధంలో, ఆ టైంలో యుద్ధాల్లో అప్పుడు ఆరోగ్యంగా ఉన్నా కానీ యుద్ధాల్లో రక్తపాతంలో యుద్ధం చేసేసి రక్తాలు కారుతుంటే వాళ్ళ కట్లు కట్టడం, అది ఎవల్యూషన్ అలా స్టార్ట్ అయింది స్టార్టింగ్ ఇనీషియల్గా. బట్ మన యాజ్ మనం చదువుకున్నట్టు, మనం లైఫ్లో చూస్తున్నట్టు, మన తల్లులు మనకి the they are the first mothers, mothers are the first nurse అంటారు. మా నర్సింగ్లో మేము చదువుకున్నది, మేము చూసింది కూడా లైఫ్లో మన తల్లులే మనకి ఫస్ట్ నర్సెస్. ప్రతి తల్లి యొక్క ప్రతి తల్లి కూడా నర్సే. అంతేకాకుండా ఎవల్యూషన్ అలా స్టార్ట్ అయింది. ఒక అమ్మ నుంచి, ఒక యుద్ధంలో నుంచి ఒక నీడీకి సేవ చేసే తత్ తత్వంగా అలా ప్రతి నర్స్ అలా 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 ప్రతి వ్యక్తి నర్సుగా మారాడు అనమాట. అప్పుడు ఈ ముఖ్యంగా అప్పుడు ఏంటంటే సేవ చేసే తత్వం ఎక్కువ, ఆడోళ్ళు పేషెన్స్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఫీమేల్ నర్సింగ్ అనమాట. ఫీమేల్ హెల్త్లో హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఫీమేల్స్ ఎక్కువ రాణించేవాళ్ళు అనమాట. I mean అప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ మీద, నర్సింగ్ మీద ఇంత స్టాండర్డ్స్ లేవు. ఐదర్ ఇన్ ఎంబీబీఎస్లో ఉన్నట్టు ఎడ్యుకేషన్ నర్సింగ్లో ఇంత స్టాండర్డ్స్ లేవు. ఏదో ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత fully depending upon the doctors. అప్పుడు స్కోప్ అంతే నర్సింగ్కి. ఓల్డెన్ జనరేషన్ నర్సెస్ టైంలో అప్పుడు స్కోప్ అంతే, just to do first aid and to assist during the minor procedures with with the doctors during a small procedure అప్పుడు కానీ ఏదన్నా డాక్టర్స్ అడ్వైస్ చేస్తే అలాంటివే తప్ప అప్పట్లో నర్సింగ్కి పెద్ద స్కోప్ ఏం లేదు. బట్ అప్పుడు ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ ఉన్న స్టాండర్డ్స్ కూడా అంతంత మాత్రమే. ఇప్పుడు ఎలా అంటే I mean కరెక్ట్గా అర్థమయ్యే చెప్పాలంటే చచ్చినోడి పెళ్ళికి వచ్చింది వచ్చిందే కట్నం అన్నట్టు ఒక సామెత ఉంది మనకు తెలుగులో. ఆ సామెత రకంగానే ఉన్న చదువు కొద్ది గొప్ప స్టాండర్డ్స్తో చదివిన చదువు ఉద్యోగాలు వస్తున్నాయి, చేసుకుందాం మనకేంటి అన్న మన ఫ్యూచర్ జనరేషన్ తరతరాలు అలా చేశారు కాబట్టి నర్సింగ్కి వాల్యూ లేదు ఫస్ట్. I mean employment టైంలో జాబ్ ప్రొఫెషనల్గా స్టాండర్డైజ్డ్గా చేయలేదు అప్పట్లో మన పెద్దలు. అసలు ప్రొఫెషనలిజం అంటే అనేది మెయింటైన్ చేయలే. ఒక నర్స్ అంటే ఇప్పటికీ మనం సినిమాల్లో చూస్తున్నాము, ఒక నర్స్ని ఒక కామెడీ పీస్గాను చాలా సినిమాల్లో ఓ ఒక హీరో వచ్చి అమ్మాయిలకి ఆ నర్స్కి లైన్ వేయటం, అదిరా నర్సురా అనే రాని సంబోధించడం ఒక నర్స్ని, అదే డాక్టర్ని వాడరా డాక్టర్ రా అని హీ సినిమాల్లో కానీ ఇలాంటి పబ్లిక్ ప్లాట్ఫామ్లో కానీ ఎవరైనా సంబోధిస్తారో సంబోధించరు. ఎందుకంటే అటువంటి ఫస్ట్ మనకి ఇనిషియల్ జనరేషన్ వాళ్ళు అలా స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనం గవర్నమెంట్ హాస్పిటల్లో పాత తరం నర్సుల్ని, పెద్ద పెద్ద నర్సుల్ని, I mean old age nurse, వాళ్ళు ఎప్పుడో ఒక నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం నర్సింగ్ మొదలుపెట్టి వాళ్ళు హై పొజిషన్లో ఉన్నారు. వాళ్ళ మాట తీరు ఎలా ఉంటుంది? వాళ్ళు డ్యూటీకి వచ్చేది పట్టు చీరలు కట్టుకొని వచ్చి మనకు చూపించడం తప్ప, I mean పట్టు చీరలు, నాకు పట్టు చీర ఉంది, నేను చూపించుకుంటాను వేరే కొలీగ్స్కి అనే తప్ప నర్సింగ్ చేస్తున్నారు మన పెద్ద తరం కాదు. ఇప్పటికీ నేను ఇంతమంది నర్సింగ్ చూశాను. ఏలూరు జీజీహెచ్లో, విజయవాడ జీజీహెచ్లో, జగ్గయ్యపేట జీజీహెచ్లో చాలామంది నర్సులను నేను చూశాను అనమాట. మీరు ఇవ్వలేని స్టాండర్డ్సే మేము ఇప్పటికీ స్టాండర్డ్స్ తీసుకెళ్తున్నా కానీ ఉన్న రెస్పెక్ట్ విధానము, చూసే విధానము మీరిచ్చిన విధానంతోనే ముడిపడింది. బట్ ఇంకోటి మెయిన్ పాయింట్ ఏంటంటే, అప్పుడు మన స్టాండర్డ్స్కి మన చదువుకు తగ్గ జీతాన్ని ఇవ్వకుండా, I mean right pay, right job for the right pay అనేది లేకుండా డాక్టర్స్ మీద ఎంత ఎంత వాళ్ళు ఎంత మనకి భిక్ష వేస్తే అంత దాన్ని నర్సెస్ అప్పుడు ఫ్యూచర్ నర్సెస్ అప్పుడు పాస్ట్ నర్సెస్ ఒప్పుకున్నారు అప్పుడు. అందుకే నర్సింగ్కి స్కోప్ లేదు. I mean in శాలరీలో శాలరీ గ్రోత్ అనేది ఉండదు నర్సింగ్లో అని మనం ఇప్పటికీ నానాటికి అనుకుంటాం. అదే శాలరీ గ్రోత్ మన ఇండియాలో ఉండి ఒక రెప్యుటేషన్ ఉండి ఒక రెమ్యునరేషన్ కరెక్ట్ మనం చేసే పనికి కరెక్ట్ రైట్ పే ఉంటే మాలాంటి వాళ్ళు ఈ దేశాల్లో వచ్చి నానా చాకరీ చేయాల్సిన పనే లేదు. అదే మన దేశంలో ఈ పాటికి మాకు రెస్పెక్ట్ అన్నీ ఉంటే మేము మన దేశంలోనే హ్యాపీగా మా తల్లిదండ్రుల మధ్యన మన దేశంలో మన నేల మీదే ఉండగలం. ఇప్పుడు ఎక్కడ చూసినా మలయాళీస్, ఇండియన్స్, అందులో తెలుగు వాళ్ళు వ్యాప్తిస్తున్నారు. They spreading like wings అనమాట ప్రతి దేశంలో. బట్ ఎందుకు మన కంట్రీలో వాల్యూ ఇవ్వట్లేదు? మనకు మనమే దిగజార్చుకుంటున్నాం. అప్పుడు ఫ్యూచర్ పా పాత తరం నర్సుల్ని వదిలిపెట్టి వెళ్ళిన ఆ ఒక్క చులకన భావంతో ఇప్పటికీ కొంతమంది అలానే చూస్తున్నారు. బట్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేదు వాళ్ళు. నేను చాలామందిని చూశాను నర్సెస్, పాత అప్పట్లో నర్సెస్ని తన ఒక కొలీగ్స్తో మాట్లాడే తీరు, I mean ఒక డాక్టర్తో మాట్లాడే తీరు. అదే డాక్టర్ డాక్టర్ ఎలా మాట్లాడుకుంటారు? ఒక ప్రొఫెషనలిస్టిక్గా మాట్లాడుకుంటారు. అదే నర్స్ నర్స్ ఎలా మాట్లాడుకుంటారు? ఏ ఏంటే ఏం చేస్తున్నావే అని మాట్లాడుకుంటారు. బట్ ఇది పోవాలి అసలు. ఇది ఈ చులకన భావంతోనే అన్నీ స్టార్ట్ అయినాయి. ఫస్ట్ ఒక నర్సింగ్కి మెయిన్గా అక్కడ బీజం పడిందనమాట, దిగజారుడుతనంగా. బట్ ఇది పోవాలి, ఇది రావాలి. గొప్పతనం నర్సెస్ ఒక minimum they are equal to doctor అనే అనేదాకా మనం రావాలి. ఇప్పుడున్న నర్సెస్ ఏంటంటే, ఓల్డ్ జనరేషన్ గురించి అయిపోయింది. ఇప్పుడున్న జనరేషన్స్ ఏంటంటే, పూర్తిగా వినండి, మంచిగా వినండి. ఏదో స్కోప్ ఉంది నర్సింగ్కి, మేము వస్తున్నాము, అబ్రాడ్ వెళ్ళొచ్చు అనేదే వస్తున్నారు తప్ప నాలెడ్జ్ గెయినింగ్ కెపాసిటీ ఉండట్లేదు ప్రతి ఒక్కడికి. I mean upcoming నర్సెస్కి, ఇప్పుడున్న జనరేషన్స్కి. ఏదో ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ ఫ్యూచర్ బాగుంది, I mean దీంట్లో గెట్టినవచ్చు, ఫ్యామిలీ గెట్టినవచ్చు, అంతా గెట్టినవచ్చు అని అనుకుంటున్నారు. బట్ ఎక్కడ ల్యాక్ అయిపోతున్నారంటే ఇవి ఆలోచించేసి నాలెడ్జ్ గెయినింగ్, స్కిల్స్ గెయినింగ్ కెపాసిటీలో ల్యాక్ అయిపోతున్నారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ప్రాణాలతో చెలగాటమాడతాం. ప్రాణం మన చేతుల్లో అల్లాడిపోతూ ఉంటుంది. We touch millions of hearts, we touch millions of soul. Our legs will walk millions, our hands will touch millions of needies, our eyes will witness many struggles for the patients. కాకపోతే ఆ నాలెడ్జ్ తర ఆ నాలెడ్జ్ గెయినింగ్ కెపాసిటీ అనేది ఇప్పుడున్న నర్సెస్కి రావట్లేదు. కరెక్ట్గా వచ్చేసి హాస్పిటల్ నర్సింగ్ అయిపోయిన ఫోర్త్ ఇయర్ నర్సింగ్ అయిపోయి వెంటనే జాబ్ పోస్టింగ్ వస్తే మినిమం బేసిక్స్ అడుగుతున్నా కానీ చెప్పట్లేదు ఇప్పుడున్న నర్సెస్. అసలు ఏమి చెప్పారు మీ మీ స్టూడెంట్ పీరియడ్లో అని అడిగినా అని అడుగుతారు అనమాట నర్సెస్. కొంతమంది పాత తరం నర్సెస్ కొత్త తరని, మా రోజుల్లో మేము ఎలా చదివాం, మీ రోజుల్లో మీరేంటి ఏం చదువుతున్నారని. బట్ ఒకటే, మీరు నాలెడ్జ్ గెయినింగ్ కెపాసిటీతో ఉంటే నర్సింగ్ని మనం రూల్ చేయొచ్చు. We are the future generation of the health. Health ఇండస్ట్రీలో మనమే the main leading capacity lead చేస్తాం. మనమే మనమే ఫ్రంట్ లైన్ వారియర్స్గా ముందుంటాం మనం. ఇదే మెయిన్. ఒక కమ్యూనికేషన్ మార్చుకోండి ఫస్ట్. నర్సెస్ మాట్లాడే విధానం ప్లీజ్ మెయింటైన్ ప్రొఫెషనలిజం. మీ ఫ్రెండ్స్ మధ్యన మీరంటే ఓకే, బట్ మనం ఏది చేసినా నలుగురు మధ్యే. బట్ మన ప్రొఫెషనలిజంని బయట వ్యక్తికి దాన్ని రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ అయ్యే నెగిటివిటీగా రిఫ్లెక్ట్ అయ్యే విధంగా చేయకూడదనే నా బాధ. ఇప్పుడు నేనున్నాను, నా కొలీగ్స్తో నేను ఎలాగో నా ఫ్రెండ్స్తో ఉంటాను, జోలి జోవియల్గా అలానే ఉంటాను. But in case when the patient or a client or the family members attend నా ఐసైట్లోకి వస్తారో అప్పుడు we should behave like a professionalistic. The dignity we have to bring to our profession. ఇంకెప్పుడు మన ప్రొఫెషన్ మనం మనం మార్చుకోవాలి. మనం మాట్లాడే తీరు, మనం I mean command చేసే తీరు, మనం కన్సోల్ చేసే తీరు. ఇప్పటికీ ఏంటండి టెన్త్ క్లాస్ అయిన వాడిని తెచ్చి హాస్పిటల్లో వచ్చి ఇంజెక్షన్ చేయమంటారు? అసలు ఏంట వాల్యూ? ఇతర దేశాలు చూడండి, ఎంత నర్సింగ్ చేసినా వాడు కాంపిటెన్సీ ఒక పది అసెస్మెంట్లు చేస్తేనే అప్పుడు మనం ఇంజెక్షన్ చేయగలం, మన భారతదేశంలో తప్ప. ఓకే, వెల్ అండ్ గుడ్, మన కంట్రీలో పాపులేషన్ ఎక్కువ, అందరికీ ఇలాంటి స్కిల్స్ రావాలి అనేది, అందుకే ఇలాంటి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్లు మొదలెట్టాం, ఆర్ఎంపీలు వ్యవస్థను తెచ్చాం. ఓకే, బట్ నర్సెస్కి ఎక్కడ గుర్తింపు? ఇవన్నీ చేసేది నర్సెస్. బట్ ఒక స్కిల్, ఒక కాంపిటెన్సీ రావాలి. మన దేశాల్లో కూడా కాంపిటెన్సీని మనం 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 స్టార్ట్ చేయాలి. ఈ కాంపిటెన్సీ ఇలాంటివి స్టార్ట్ చేస్తేనే మన ఫర్దర్ గ్రోత్. ఇంకా నర్సింగ్కి బాగా పెద్ద స్కోప్ ఉంది. ఇంకెవరికి తెలుసు, కొత్త కొత్త వైరస్లు రావచ్చు, కొత్త కొత్త వేరియంట్లు రావచ్చు, కొత్త కొత్త జబ్బులు రావచ్చు. అప్పుడు మీరు ఎవరిని తీసుకొస్తారు? ఆర్ఎంపీలని టెన్త్ క్లాస్ ఇంటర్ చదివిన వాళ్ళని తీసుకురాలేరు కదా. They don't know the management. But నా ఒక్కటి అవగాహన ఒకటే, పాత తరం నర్సులు వదిలిపెట్టిన వెళ్ళిన సంస్కృతిని మనం వదిలేద్దాం. We make our profession pride, but with the dignity and with the knowledge. But knowledge ఒకటి మనం తెచ్చుకుందాం. అసలు రోజు రోజుకి, I mean, ఇంతకు వీడియోస్ చెప్పినట్టు learning is a continuous process అన్నట్టు నర్సింగ్లో బాగా గొప్ప ఉంది ప్రాముఖ్యత. దానికి ప్రతిదీ కొత్త విషయంలో ప్రతి పేషెంట్ ప్రతి పేషెంట్ దగ్గరికి వెళ్తే మనకు కొత్త విషయం తెలుస్తూనే ఉంటుంది. బట్ ఒకటే, ఈ వీడియోని చూసి ఎవరైనా హర్ట్ అయి ఉంటే I mean sorry. ఎందుకంటే నా ఈ బాధ తప్ప మనల్ని చూసే విధానం, మనం ఎంత ఎంత బిలో the line వెళ్ళి సేవ చేస్తున్నా కానీ, బిలో the line వెళ్ళి మన కమిట్మెంట్తో పనిచేస్తున్నా కానీ మనకు గుర్తింపు రాలేదనే తప్ప నా బాధ, వేరే విధంగా కాదు. పాత తరం నర్సుల్ని క్రిటిసైజ్ చేయాలి, కొత్త తరం నర్సుల్ని డిగ్రేడ్ చేయాలని కాదు. కొత్త తరం నర్సుల్లో ఒకటే ఫాల్ట్ వచ్చేసి, మెయిన్ థింగ్ వచ్చేసి update with the knowledge. Knowledge gain అయ్యే బయటికి రండి. మినిమం మినిమం నాలెడ్జ్తో. మినిమం నాలెడ్జ్ లేకుండా ఇప్పుడు నర్స్ అయితే విలువ లేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వదిలి వెళ్ళిన దిగజారుడు సంస్కృతిని మళ్ళీ మనం క్యారీ చేయకూడదు. We have to bring our profession is equal to the doctors. Why? Because we are more than more than anything else. That's why we call as a noble profession. గుర్తుపెట్టుకోండి ఒకటే, ఎంత పెద్ద సీనియర్ నర్స్ అయినా they are the they are the real nurse. ఇప్పుడు వాళ్ళు ఎంత సంస్కృతి ఇచ్చినా కానీ they are the real nurse. ఎందుకంటే they have witnessed lot of needy, they have seen lot of pain, they sensed many people struggles. Their legs walked for millions of patients to cure them, to strengthen them, to protect them, to heal them. Their hands has touched millions of millions of patients, those who are in pain. Please be aware, aware అవ్వండి. మన నర్సింగ్ ప్రొఫెషన్ని హై స్టాండర్డ్లో పెట్టేలా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి ప్రతి నర్సింగ్ స్టూడెంట్కి. ఎక్కడో చోట ఎవరో ఒకరు ఇన్స్పైర్ అవుతారు. ఇదే నా సిద్ధాంతం. Thank you for watching. Rahul Talks from England signing off. Please subscribe. Thank you. Jai Hind.